Friends, welcome to my channel. మీరు చూస్తున్న జత రెండు పళ్ళ విభాగం గిత్తలు ఈరోజు జరగనున్న బయ్యవరం గ్రామానికి రావడం అయితే జరిగింది. DCSR BULLS Venkata Sai Bhavith Reddy గారి రెండు పళ్ళ విభాగం గిత్తలు అయోధ్య నగర్ కడప జిల్లా అండి. చాలా దూరం నుంచి అయితే మన పందానికి అయితే రావడం జరిగింది బయ్యవరం గ్రామానికి. DCSR BULLS Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, కడప జిల్లా అండి. జతపళ్ళ విభాగానికి ప్రదర్శనకు అయితే రావడం జరిగింది. మరొక జతతో కూడా రావడం అయితే జరిగిందండి, ఆరుపళ్ళ గిత్తలతో. అవి కూడా చూస్తాను.